ఏ సినిమాకైనా కూడా ఇప్పుడు ప్రమోషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక వన్ మంత్ నుంచి ముందు నుంచి చేయాలి, వన్ అండ్ హాఫ్ మంత్ ముందు నుంచి చేయాలి అనేది ఒక పారామీటర్ రన్ అవుతుంది ఇండస్ట్రీలో.
సార్
కానీ Tillu square టైంకి వచ్చేసరికి చాలా ముందు నుంచి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి గ్లిమ్స్ లాగా వదులుకుంటా జనాల్లో అందరిని అలా పట్టేసేలా చేశారు. ఆ, దానికి ముందు నుంచి ఒక ప్లాన్ ఏమైనా ప్రిపేర్ చేసుకున్నారు ఇట్లానే చేయాలని, లేకపోతే దీనికోసం ఏంటిది?
లేదు సార్, అస్సలు అలా ఒక ప్లాన్ చేసి స్ట్రాటజీ లాగా చేయలేదండి సార్. క్వశ్చన్ అడిగారు మీరు. Yeah, yeah. ఆ, కాదు కాదు, no no he was just passing the mic. No, I wanted to make sure he was listening. First నుంచి ప్లాన్ చేసి స్ట్రాటజీ లాగా చేయలేదు సార్. కాకపోతే మేము యాక్చువల్లీ ఫెబ్ నైన్త్కి రావాలి, కానీ ఈగిల్ ఏమంటారు మన ఫిలిం కౌన్సిల్ తీసుకునే డెసిషన్ వల్ల we had to move, we had to respect the decision. కానీ అప్పటికి మేము సరే చాలా మెటీరియల్ రెడీ చేసి పెట్టుకున్నాం. మాకు ఒక సాంగ్ ఉండింది, ట్రైలర్ ఉండింది, ఇంకొక సాంగ్ వీడియో రాబోతుంది. We were like అప్పటికి ఇంకా చంపేస్తారేమో ఏదో ఒక మెటీరియల్ వదలకపోతే అని ఆ ట్రైలర్ ఆల్రెడీ కింద రాస్తున్నారు సార్, ఇంకా చూడం పో, మాకు అవసరం లేదు, నువ్వు రాకపోతే చంపేస్తాం, ఈ టైప్లో ఏవో కింద జరుగుతున్నాయి సార్. సార్ అది నిజమా డిస్బిలీఫ్లో ఉండాలా ఏదో తెలియదు, ఫస్ట్ అయితే ట్రైలర్ వదులుతాం అని సినిమా గురించి ఆ, బయట you know spread అవ్వాలి, ఇన్ఫర్మేషన్ న్యూస్ స్ప్రెడ్ అవ్వాలని చెప్పి ట్రైలర్ ముందే రిలీజ్ చేశాను sir. So Valentine's Day was a very good day Tillu trailer release చేయడానికి. సో అందుకు we release it on that day sir.
ఒక సినిమా ఏదన్నా కనుక ఒక సినిమా ముందు వస్తే చాలా ప్రెషర్ ఉంటుంది సార్. అట్లాంటిది అసలు ఏ ఎక్స్పెక్టేషన్స్ లేకుండా వచ్చిన DJ Tillu ప్రపంచం అందరూ కూడా ఇప్పటికీ ఆడుతున్నారు, పాడుతున్నారు. దాని కంటిన్యూషను మీరు ఫస్ట్ దానికి మీరు డైరెక్షన్ కాకుండా సెకండ్ మీరు చేస్తున్నప్పుడు చాలా ప్రెషర్ బిల్డ్ అవుతుంది. దాన్ని ఎలా మెయింటైన్ చేస్తున్నారు సార్?
అసలు స్టార్ట్ చేసినప్పుడే we had a lot of pressure అండి. అంటే మెంటల్గా తెలుసు we're we're going for a big challenge అని ఒక ఐడియా ఉన్నింది మాకు. బట్ మనకు స్టోరీ, కాస్టింగ్, మ్యూజిక్ ఇలాంటి మంచి డిపార్ట్మెంట్స్ అన్నీ కుదిరినప్పుడు దిస్ ఆ ఎక్స్పెక్టేషన్ మ్యాచ్ చేయగలము అన్న confidence as we're doing the film మాకు అనిపించిందండి. సో ఇది కూడా we felt that after ఇప్పుడంతా షూట్ చేసేసి అంతా చూసిన తర్వాత we feel like we've done hundred percent justice to the story and this is a good sequel to D J Tillu.
Siddhu garu sir.
Hi, this is Avika Gaur. Please subscribe to IndiaGlitz.
Please subscribe IndiaGlitz Telugu.
Hi, this is Raj Tarun. Please subscribe to IndiaGlitz.
Hello guys, Jashwant Jesse here. Please subscribe our channel, our favorite channel, IndiaGlitz. Like, share, subscribe and press the bell icon.